అండి, అందరికి వందనాలు ప్రభు పేరిట. మనం గత వారంలో ఆదాము యొక్క వంశావళిని గురించి, మరి మొట్టమొదటి మానవుడి గురించి మనం ధ్యానించుకుందాము. మరి ఈ వారము నోవాహు గురించి ధ్యానించుకుందామని మరి అనుకోవడం జరిగింది. కానీ మరి నోవాహు కంటే ముందు మరి నెఫీలీలు అనే ఒక కొత్త వ్యక్తులు మనకి మరి ఆదికాండం ఆరవ అధ్యాయంలో కనిపిస్తుంది. ఈ నెఫీలీలు ఎవరు, మరి ఎక్కడి నుంచి వచ్చారు, వీరి జీవితం ఏంటిది అనేది, వీరి గురించి బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడింది, మరి కొన్ని విషయాలు మర్మమైనట్లున్నాయి. కానీ దేవుడు ఎంతవరకైతే ఈ గ్రంథంలో బయలుపరిచారో మరి ఆ విషయాలను మనం ధ్యానించి కొన్ని విషయాలను వాక్యపు వెలుగులో మనం తెలుసుకుందాము. ఆదికాండం ఆరో అధ్యాయంలో నాలుగవ వచనంలో, ఆ దినములలో నెఫీలీలను వారు భూమి మీద నుండిరి, ఆ తరువాతను ఉండిరి అని రాయబడింది. అంటే ఆ దినములలో మరి ఆది కాండము ఆరో అధ్యాయము ధ్యానించుకుంటూ వెళ్ళినప్పుడు నరుల కుమార్తెలు మరి మరి భూమి మీద విస్తరించినప్పుడు దేవుడు అంటున్నారు, మరి దేవుని యొక్క కుమార్ కుమారులు మనసుకు నచ్చిన స్త్రీలను వివాహం ఆడడం అనేది జరిగింది. అంతేకాదు, నరుల కుమారులు చాలా అక్రమంగా జీవించి మరి వారు దేవునికి వ్యతిరేకంగా జీవించిన వారని, నరులతో మరి నేను ఎప్పుడు వాదించను, మరి నరులతో ఎల్లప్పుడూ నేను వాదించను అని దేవుడు మరి నరుల కుమారుల విషయంలో మరి దుఃఖపడుతూ మరి వేదనగా మనసు నొచ్చుకున్న మరి దేవుడుగా ఉండడం జరిగింది. అంటే అసలు నరుల కుమార్తెలు దేవుడు కుమార్తెలు ఎవరంటే, దేవుని కుమారులు అంటే ఇప్పుడు మనం మారు మనసు పొంది రక్షణ తీసుకొని యేసు రక్తంలో మనం కడగబడి మనం మరి దేవుళ్ళో ఎదుగుతూ ఉన్నప్పుడు, ఆయన రెక్కల చాటున ఎదుగుతూ ఉన్నప్పుడు మనము మరి దేవుని కుమారులు కుమార్తెలుగా పిలువబడతాము. అంటే ఆయన మనల్ని తన స్వరూపమందు చేసుకున్నారు, ఆయన పిల్లలమై ఉన్నాము. మరి ఆయన్ని ఆశ్రయించినప్పుడు, ఆయన స్వభావం వెతుకుతూ ఉన్నప్పుడు మనం ఆయన కుమారులు కుమార్తెలుగా పిలువబడుతున్నాము. అంటే దేవుని కుమారులు అంటే పరలోకం నుంచి వచ్చిన మరి దేవుని యొక్క మరి దేవదూతలని కాదు, కానీ మరి మానవులలోనే ఆదాము వంశంలో మరి మొట్టమొదటిగా కయీను ఏబేలు జన్మించినప్పుడు కయీను మరి స్వభావము దేవుడికి వ్యతిరేకంగా మరి తన అన్నను చంపి శాపగ్రస్తమై దేశ దిమ్మరిగా వెళ్ళి మరి ప్రభు యొక్క సన్నిధికి దూరమై భ్రష్టత్వంలో జీవిస్తూ మరి కొంత అలా జీవిస్తున్న సమయంలో తను వివాహం చేసుకొని పిల్లల్ని మరి జన్మనిస్తూ ఉన్నప్పుడు వారు దేవుళ్ళో లేరు, దేవుడికి దూరమై ఆ సంతతి అలా ఎదుగుతూ ఎదుగుతూ ఉంది, ఆ వంశము అలా ఎదుగుతూ ఎదుగుతూ ఉంది. అంటే ఆయన మరి కయ్యూను మరి హనోకును కనడము, తన కుమారుడికి మరి ఒక పేరు మీద హనోకు అనే ఒక ఒక ఊరును పెట్టడము, అలా తన జీవనం సాగిస్తూ తన వంశం యొక్క వృద్ధి చెందుతూ ఉంది. చివరిగా చూసుకున్నట్లయితే లేమెకు అనే వ్యక్తి జన్మించడము, తనకి ఇద్దరు భార్యలు ఉండము. మరి అతనికి చెప్తున్నాడు, లేమెకు భార్యలారా, మరి నేను ఒక వ్యక్తి నాకు తిరుగుబాటు చేసినప్పుడు అతన్ని నేను చంపాను. మరి కయ్యూను అంటే తన వంశం యొక్క మూల పురుషుడైన కయ్యూను మరి దేవుడికి వ్యతిరేకంగా జీవించినప్పుడు ఏడింతలు మరి శిక్ష అనుభవిస్తే నేను డెబ్బై ఏడింతలుగా నాకు వచ్చునేమో అని ఆయన భయపడుతూ ఉన్నట్టు మనకి తెలుస్తూ ఉంది. అంటే ఈ కయ్యూనులో అయితే ఏ పాపం అయితే ఉందో, కయ్యూనులో ఏ వ్యతిరేకత ఉందో అదే మరి లెమేకులో కూడా మనం చూడడం జరుగుతుంది. అంటే దేవుడికి వ్యతిరేకంగా భ్రష్టత్వంలో జీవిస్తూ మరి ఈ వంశం అనేది అభివృద్ధి చెందుతూ ఉంది. కానీ కయ్యూని యొక్క కుమార్తెలు చాలా చక్కని వారని, అందమైన వారని బైబిల్లో గ్రంథంలో రాయబడింది. ఏబేలు చనిపోయిన తర్వాతకి మరి ఆదాముకు షేతు అనే కుమారుణ్ణి ఇవ్వడము, మరి షేతు ఎనోషుకు జన్మనివ్వడము, ఎనోషు మరి దేవుడికి ప్రార్థించడం, వంశము అనేది ప్రార్థన అనేది ఆ వంశంలో స్టార్ట్ అయింది. ఆదాము నుంచి, షేతు నుంచి, ఎనోషు నుంచి దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి ప్రార్థిస్తూ, దేవునిలో ఎదుగుతూ, దేవుని ప్రార్థన అనేది మొట్టమొదటిగా ప్రారంభించిన వ్యక్తి ఎనోషు యొక్క వంశము ఎనోషుము. అక్కడ నుంచి దేవునికి ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ వారి యొక్క కుమారులు కుమార్తెలు ప్రార్థనలో ఎదుగుతూ దేవునిలో జీవిస్తూ వస్తూ ఉన్న సమయంలో మరి హనోకుని మనం చూసుకున్నట్లయితే అదే వంశంలో జన్మించిన మరి హనోకు హనోకు మరి దేవునితో నడిచి మరి ప్రాణములతోనే కొనుక్కోబడతాడు. తర్వాతకి మరి లెమేకు జన్మించినప్పుడు ఆ లెమేకు అనుకుంటాడు, మరి నేను నా తండ్రి యొక్క ఆదాము మరి ద్వారా నేల శపింపబడినది, ఈ కష్టం ఈ పని తగ్గు నిమిత్తము నా కుమారుడికి నోహావు అని పేరు పెట్టుకుంటాను, ఈ తీర మరి ఈ తరంలోనైనా ఈ శాపము విడిపించబడులాగా అని లెమేకు మరి దేవుని యందు నిరీక్షించి తన కుమారుడికి నోహావాను పేరు పెట్టుకోవడం జరుగుతుంది. నోహావు మరి అనేక నీతిమంతుడు, యథార్థమంతుడు, దేవునితో నడిచిన వ్యక్తి. అలాగే చూసుకున్నట్లయితే ఆదాము మరి షేతు ఇలా తన యొక్క వంశం మొత్తము ఆ దేవుడిలో తన యొక్క వంశం మొత్తం దేవునిలో ఎదుగుతూ ప్రార్థిస్తూ ముందుకు సాగిన కుటుంబంగా ఉన్నప్పుడు మరి వారి యొక్క కుమారులు ఆ కయ్యూని యొక్క కుమార్తెలు చాలా చక్కని వారని మరి వారిని వివాహం చేసుకోవడం జరిగింది. అంటే దేవునికి వ్యతిరేకంగా నోహావు దినంలో మనం చూసుకున్నట్లయితే చాలా పరిస్థితులు మరి తన యొక్క నోహావు దినంలో మనం చూసుకున్నట్లయితే మరి షేతు దినంలో ఎంతో ఆరాధించిన మరి దేవుణ్ణి ఎంతో వెంబడించిన హనోకు ఎంతో వెంబడించడం జరిగింది. పోను పోను చూసుకున్నట్లయితే నోహావు దినంలో మరి జనులు భ్రష్టు పట్టిపోయి దేవుడికి నోవాహు దినంలోకి వచ్చేసరికి మరి ప్రార్థనలు మర్చిపోయి ఆత్మీయతలో చల్లార్చబడి మరి ఎంతో క్రూరంగా తయారయ్యి వారు కయ్యూని యొక్క సంతతిలో ఉన్న కుమార్తెలను చాలా చక్కని వారని, అందమైన వారని వారిని చూసి వారిని వివాహం చేసుకోవడం జరిగింది. అంటే కయీను శాపగ్రస్తుడు, నా కుటుంబంలో మరి దేవుడు తెలియని నా కుటుంబంలో ఎంతో చక్కగా జన్మించిన స్త్రీలను చూసి అందమైన వారిని బైబిల్ మరి వివరిస్తుంది. వారిని చూసి మరి ఆది కాండంలో షేతు నుంచి వచ్చిన వంశావళిలో మరి ఈ యొక్క కుమారులు, దేవుని యొక్క కుమారులు నరుల యొక్క కుమార్తెలు వివాహం చేసుకున్నప్పుడు నెఫీలీలు అనేది జన్మించడం జరిగింది. నెఫీలీలు అంటే మరి వారి ఉన్నత దేహ దారుణ్యం కలిగిన వారు, హైటు మరి వెయిటు చూడ్డానికి రాక్షసులాగా ఉన్నప్పటికీ వీరు మానవులే. మరి కయీను సంతతికి షేతు సంతతికి మరి మధ్య ఆ కయీను సంతతికి షేతు సంతతికి మధ్య వివాహం ద్వారా పిల్లలు జన్మించడం జరిగింది. వారిలో కొందరు దేహదారిని, ఉన్నత దేహదారిని కలిగి ఉన్న వారిని నెఫీలీలు అనడం జరుగుతుంది. ఈ నెఫీలీలు మరి చూడడానికి చాలా ఎత్తుగా బల కలిగి ఉండడం, బలం కలిగి ఉండడం జరుగుతుంది. అంటే ఈ జలప్రలయం అనేది నెఫీలుల నిమిత్తం వచ్చిందంటే అలా నెఫీలులు ప్రత్యేకంగా కారణం కాదు, కానీ నరుల యొక్క కుమారులు దేవుని యొక్క కుమారులు మరి వివాహం చేసుకున్నప్పుడు దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు, క్రూరమైన మరి జీవితం సాగించినప్పుడు దేవుని యొక్క కోపం రగులుకొని వారిని భూమి మీద నుంచి తుడిచివేయాలనుకుంటారు. మరి కయ్యూని యొక్క చివరి సంతతి అయిన లెమెకు మరి తన యొక్క భార్యలతో అంటున్నాడు, లెమెకు భార్యలారా, ఆదా సెల్లా, మరి నేను నాకు వ్యతిరేకంగా చేసిన ఒక వ్యక్తిని చంపి ఉన్నాను. కయీను మరి నా కయీను మరి వంశానికి మూల పురుషుడైన కయీను తను మరి తన యొక్క అన్నను చంపినప్పుడు ఏడింతలు వస్తే మరి నాకు డెబ్బై ఏడింతల శిక్ష వస్తుందేమోనో తన భావాన్ని వ్యక్తపరచడం జరుగుతుంది. అంటే కయ్యూనులో ఏ క్రూరత్వం ఉందో, కయ్యూనులో మరి ఏదైతే చెడు లక్షణాలు ఉన్నాయో అదే వంశం కొనసాగుతూ కొనసాగుతూ లెమేకు వరకు అలాగే జీవిస్తున్నారు. వాళ్ళు చేసే కార్యాలు, వాళ్ళు చేసే ఆ వంశంలో ఉన్న పాపాలు దేవుడు సహించలేని వ్యక్తిగా ఉన్నారు. అలాంటి సమయంలో మరి చివరిగా నోవాహు దినంలో కూడా భక్తి చల్లారుస్తూ, అలాగే నోవాహు దినంలో భక్తి చల్లారి మరి వారు దేవుణ్ణి మరిచి నరుల కుమార్తెతో వివాహం చేసుకొని మరి కయీను సంతతితో షేతు సంతాన వివాహము, కయీను సంతతితో షేతు సంతానము వివాహం మరి దాంపత్యము కొనసాగుతున్నప్పుడు వారు భక్తిలో చల్లారుతూ వారు కూడా దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న సమయంలో దేవుడి ఉగ్రత అనేది మరి నోవాహు దినాల్లో రావడం అనేది జరుగుతుంది. నెఫీలీలు అంటే వారు దేవదూతలు ద్వారా జన్మించిన వారు కాదు, పడిపోయిన దేవదూతలు మరి యొక్క సంతతికి సంబంధించిన వారు కాదు, మరి వేతర సంతానము కాదు. వారు మానవులే, మానవులే కానీ మానవులే కానీ ఉన్నత దేహదారుణ్యం కలిగిన వారు. మరి మనుషులను మనం చూసినట్లయితే అందమైన తల్లిదండ్రులు ఉన్న పిల్లలకి అందమైన పిల్లలు జన్మించడము, అందమైన తల్లిదండ్రులు ఉన్న పిల్లలకి అందవికారమైన పిల్లలు జన్మించడము, ఎత్తుగా ఉన్న తల్లిదండ్రులకు మరుగుజ్జు పిల్లలు జన్మించడం, మరుగుజ్జుతనంతో ఉన్న తల్లిదండ్రులకు మరి ఎత్తుగా ఉన్న పిల్లలు జన్మించడము, మరి తెలివైన వారికి బుద్ధిహీనులు జన్మించడము, మరి బుద్ధిహీనంగా ఉన్న వారికి తెలివైన వారు జన్మించడం అనేది మరి కొన్ని విషయాలు ఇలా జనన విషయంలో అనేది మనము తారతమ్యాలు చూస్తూ ఉంటాము. అంటే తల్లి వైపు నుంచి కొన్ని క్రోమోజోములు, తండ్రి వైపు నుంచి కొన్ని క్రోమోజోములు వచ్చినప్పుడు శిశువు యొక్క దేహదారుణ్యం అనేది మరి వాళ్ళ మానసిక స్థితి అనేది అన్ని అనేది మరి ఒక మానసిక స్థితి అన్ని అనేవి ఆ క్రోమోజోముల ఆధారంగా శిశువు ఏర్పడుతుంది. అలాగే మరి ఇక్కడ కయ్యూని వంశం నుంచి సేతు వంశం నుంచి మరి వారు వివాహ దాంపత్యము మరి కొనసాగించినప్పుడు నెఫీలీలు ఒక రకమైన మరి పిల్లలు జన్మించడం జరిగింది. వాళ్ళు బలాఢ్యులుగా ఉన్నారు. మరి అది మరి జలప్రలయం కంటే ముందు ఉన్నారు, తర్వాతకి మరి అలాంటి వ్యక్తులు జన్మించడం జరిగింది. మరి ఆది ఆది మానవుల కాలంలో కూడా ఉన్నత దేహదారుణ్యం కలిగిన వారు అనేది ఉండడం అనేది కొన్ని బుక్స్లలో మనం చదివి ఉన్నాం. అంటే వీరు ప్రత్యేకమైన వారు కారు, మరి ప్రత్యేకమైన సంతతి వారు కాదు, వీరు ప్రత్యేకమైన జీవులు కాదు, వీరు మానవులే మానవులే కానీ వారి యొక్క దేహదారుణ్యము, వారి యొక్క వారి యొక్క రూపురేఖలు అనేవి అలా ఉండడం జరిగింది. కాబట్టి దేవుడు ఆ దేవుడు భూమి మీద ఉన్న అక్రమాన్ని తుడి విస్తరి దేవుడు భూమి మీద అక్రమాన్ని మరి దేవుడు భూమి మీద ఉన్న అక్రమాన్ని విస్తరిస్తున్న సమయంలో భూమి మీద ఉన్న జలమును తూడ్చివేయాలి. భూమి మీద అక్రమం విస్తరిస్తున్న సమయంలో భూమి మీద అక్రమం విస్తరిస్తున్న సమయంలో దేవుడు జలప్రలయం ద్వారా మనుషులను మరి జంతువులను తుడిచివేయాలనుకుంటాడు. అంతేకాదు మరి నరుల కుమార్తెలు విషయంలో, కుమారుల విషయంలో, వారి అక్రమం విషయంలో దేవుడు వారి యొక్క వయసును నూట ఇరవై మాత్రమే మరి పెంచడం తగ్గించడం జరిగింది. అంటే వారి యొక్క అక్రమాన్ని బట్టి వారి ఆయుష్కాలం అనేది తగ్గిపోయింది. అంతేకాదు జలప్రలయం తర్వాత మరి నోహావు నోహావు కుమారులు అధికమైన సంవత్సరాలు జన్మించారు. అంటే మనము మన జీవిత కాలంలో ఎంత అక్రమంగా అన్యాయంగా జీవిస్తామో మనము అంట దేవుడు అంటున్నాడు, నువ్వు ఎందుకు అనే అనేకమైన దుర్మార్గ క్రియలు చేస్తావు, నీవు నీ సమయానికంటే ఎందుకు ముందుగా చనిపోతావు అని చెప్పడం జరిగింది. అంటే మనం దుర్మార్గంగా జీవించినప్పుడు మన ఆయుష్ అనేది క్షీణిస్తుంది. అంతేకాదు మరి నీతిమంతులైన వారు మరి కొంతకాలం జీవించిన వారు ఉన్నారు, దుర్మార్గులు అధిక కాలం జీవించిన వారు ఉన్నారు. కానీ మనం చేసే దుర్మార్గాలు అనేవి మనకు ఆయుష్ అనేవి తగ్గిస్తాయి. మరి ఇక్కడ కయ్యూను సంతతి నూట ఇరవై సంవత్సరాలు బ్రతకడం జరిగింది. వాళ్ళ ఆయుష్ తగ్గించబడింది. కానీ షేతు సంతానము, నోవాహు సంతానము, నోవాహు నోవాహు సం నోవాహు తొమ్మిది వందల యాభై సంవత్సరాలు బ్రతకడం, నోవాహు సంతానం కూడా అధికమైన సంవత్సరాలు జీవించడం జరిగింది. నెఫీలీలు అంటే ఈ వాక్యం, నెఫీలీలు అంటే ఉన్నత దేహధారిణులు మాత్రమే. వీరు కూడా మానవులే. వీరు మరి రాను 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 మరి ఆ సంతతి అనేది క్షీణించిపోయింది, అంతేకాని వారు వేరే వారు కాదు, వారు కూడా మానవులే. ఈ వాక్యం మీ వెనికిలో దీవించబడును గాక. మీ ప్రార్థన అవసరాల కోసం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ మెసేజ్ను నేను నెఫీలీల గురించి మెసేజ్ను కొన్ని రోజుల తర్వాతకి ఇంకా బైబిల్లో ఉన్నతమైన ఆధారాల ద్వారా వివరిస్తాను. అంతేకాదు మరి గొల్యాతును మనం చూసుకున్నట్లయితే ఎంతో ఎత్తైన దేహదారుణ్యం కలిగి, దావీదును చూసుకున్నట్లయితే చాలా చిన్న పిల్లవాడు, కానీ మరి ఆ రాజ్యం మీదకి గొల్యాతు ఆ ప్రజల మీదకి వెళ్ళినప్పుడు దేవుని పేరిట దావీదు వెళ్ళి అతన్ని జయించడం జరిగింది. అంటే బైబిల్లో అక్కడక్కడ ఈ నెఫీలీల గురించి వ్రాయబడి ఉంది. అంతేకాదు మోషే కాలంలో కూడా మరి వారి దృష్టికి మేము మిడతల్లాగా ఉన్నాము, మా దృష్టికి కూడా మేము మిడతల్లాగా ఉన్నామని వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఈ నెఫీలీలు అనేవారు అక్కడ ఉన్నత దేహధారణులు బైబిల్లో మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉంటారు. ఈ వాక్యం మీ వెనికిల్లో దీవించబడును గాక.